ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా సహా NDA ప్రముఖులు హాజరు కానున్నారని తెలుగుదేశం సీనియర్ నేత కంభంపాటి రామ్మోహన్ రావు తెలిపారు. భద్రతా పరంగా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నట్టు చెప్పారు. వర్షం వచ్చినా ఇబ్బంది లేకుండా ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు కంభంపాటి రామ్మోహన్ రావు వెల్లడించారు.
ఈ యొక్క ఎన్డీఏ సారథ్యంలో రేపు ప్రమాణ స్వీకారం జరుగుతుంది కాబట్టి ఈవేళ హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు కూడా ఈ పూటే వస్తున్నారు. అదేవిధంగా ఎన్డీఏ ముఖ్యమంత్రులే అంటే ఏ ఏ రాష్ట్రాలు అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆహ్వానం పంపడం జరిగింది. ఎన్డీఏ పార్ట్నర్స్ అందరూ కూడా వాళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఈ పూట సాయంకాలం కల్లా కన్ఫర్మేషన్ వస్తుంది, ఏ రా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు వస్తున్నారు, ఎక్కడి నుంచి ఏమంటారు జరుగుతున్నారు. ఎందుకంటే ఒరిస్సా చీఫ్ చీఫ్ మినిస్టర్ కూడా ప్రమాణ స్వీకారం రేపే ఉంది కాబట్టి కొంతమంది బీజేపీ నాయకులు అక్కడికి ఇక్కడ కూడా వెళ్తున్నారు కాబట్టి మిగతా పార్ట్నర్స్ అందరూ కూడా ఇంపార్టెంట్ నాయకులు అందరూ కూడా ముఖ్యమైన నాయకులు అమిత్ షా గారు, అదేవిధంగా ప్రధానమంత్రి గారు వస్తున్నారు. మరి ఇక ఎన్డీఏ పార్ట్నర్స్గా ఉన్న వాళ్ళందరూ కూడా ఎన్సీపీ కానివ్వండి, అదేవిధంగా ఏ పార్ట్నర్స్ అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలవడం జరిగింది. వాళ్ళందరూ కూడా వస్తున్నారు. జీఏడీ ద్వారా ఎవరికైతే సమాచారం అందిందో అందిన వెంటనే ఒక్కొక్క వీఐపీకి ఒక్కొక్క ఎంపీని కేటాయించడం జరిగింది. రిసీవ్ చేసుకుని వేదిక దాకా తీసుకొస్తారు. అదేవిధంగా ఎవరైతే ఉంటారో అదర్ ముఖ్యమంత్రులు కానీ వీళ్ళు కానీ వాళ్ళు కూడా అధికార యంత్రాంగం ప్లస్ పొలిటికల్ లీడర్స్ పార్టీ నుంచి కూడా ఒకళ్ళని పార్టీ నామినేట్ చేసింది. వాళ్ళు వెళ్ళి గౌరవంగా తీసుకొచ్చి మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళేదాకా కూడా వాళ్ళని వెంట ఉండటం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది జరగకుండా, ఎందుకంటే ముఖ్యంగా వాతావరణం కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది, వర్షం వచ్చే ప్రమాదం ఉంది. అదేవిధంగా ప్రధానమంత్రి గారు వస్తున్నారు కాబట్టి సెక్యూరిటీ, అదేవిధంగా హోంశాఖ మంత్రులు గారు ఈ పూటే వస్తున్నారు కాబట్టి ఈ సెక్యూరిటీ యాంగిల్ కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎంత ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా వచ్చిన అతిథులకు ఇబ్బంది జరగకుండా ఉండటానికి మేము మా యంత్రాంగం అంతా సహకరించి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయడం జరుగుతుంది.